మనం చూసుకున్నట్లయితే ఆదివారంకి సంబంధించి ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఆదివారం నాడు ఆంధ్రప్రదేశ్లో వాతావరణం రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది, సో వాతావరణ శాఖ ఏమైతే చెప్పిందో అనేది అయితే మనం ఇప్పుడైతే చూడబోతున్నాం. సో ఉపరితల ద్రోణి ప్రభావం అనేది మనం చూసుకున్నట్లయితే ఇది బంగాళాఖాతంలో ఏర్పడింది. అయితే ఇది ప్రజెంట్ మనకి ఒరిస్సాను ఒరిస్సాకు అయితే చేరుకోవడం అయితే జరిగిందనమాట. ఇది వాస్తవంగా ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ మధ్యలో అయితే ఏర్పడింది. అది అలాగా తూర్పు సైడు ఉత్తరం సైడు తూర్పు ఉత్తరంగా అంటే మనకి ఈశాన్యంగా వెళ్తూ ఇది అలాగా ఒరిస్సా దాటుకుంటూ పశ్చిమ బెంగాల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉందన్నమాట. సో అందువల్ల ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే వాతావరణం కొన్ని ప్రాంతాల్లో కొంతవరకు ఇవాళ ఎండలు అయితే అంటే ఎండలు అయితే కాసినాయి. సో మనకి అంటే ఆదివారం చూసుకున్నట్లయితే ఆదివారం రాయలసీమలో ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. రాయలసీమలో ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి చెప్తున్నారు ఆదివారం నాడు. అయితే మనకి ఉత్తరాంధ్రలోని ఉత్తరాంధ్రలో మనం చూసుకున్నట్లయితే మూడు జిల్లాల్లో కూడా కొంతవరకు ముఖ్యంగా విశాఖపట్నంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే కురిసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విశాఖపట్నం, అనకాపల్లికి సంబంధించి ఈ ప్రాంతాల్లోని, అదేవిధంగా ఈస్ట్ వెస్ట్లో కూడా కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు అయితే పడతాయన్నమాట. అయితే రాయలసీమలో మాత్రం ఎండలు అయితే కాయబోతున్నాయని చెప్పేసి మనకు తెలుస్తుంది ఆదివారం నాడు. ఈ విధంగా వాతావరణ సమాచారం అయితే ఉండబోతుంది అనమాట. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.